నిర్మల్ జిల్లా భైంసాలో దారుణం చోటు చేసుకుంది. అనుమానంతో లవర్ను కత్తితో పొడిచి కిరాతకంగా ప్రియుడు హత్య చేశాడు. భైంసా మండలం కుమ్సర్ గ్రామానికి చెందిన అశ్విని అనే మహిళ వేరే వ్యక్తితో సన్నిహితంగా మాట్లాడుతుందన్న అనుమానంతో ప్రియుడు నగేష్ కత్తితో పొడిచి హత్య చేశాడు. మొదట భర్తతో విడాకులు తీసుకున్న అశ్విని కొంతకాలంగా నగేష్ అనే వ్యక్తితో సహజీవనం చేస్తుంది. కాగా అనుమానంతో కాలనీలో ఉన్న టీ స్టాల్లోని అశ్వినిని హత్య చేశాడు. కేసు నమోదు చేసి నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
హత్యకు గురైన మహిళ పేరు అశ్విని, సుమారు ఇరవై ఆరు సంవత్సరాలు ఉండవచ్చు. పది సంవత్సరాల కిందట కిందట పులేనగర్కు చెందిన సంతోష్ అనే వ్యక్తితోటి వివాహమైంది. తర్వాత వాళ్ళ వైవాహిక వివాదాల కారణంగా ఆరు నెలల నుంచి వేరుగా ఉంటుంది. ఈ క్రమంలో నాగేష్ అని అంబేద్కర్ నగర్కు చెందిన భైంసాకే చెందిన నాగేష్తో పరిచయం ఏర్పడింది. అతనితో కలిసి సంతోషిమాత టెంపుల్ పక్కన నందన అని చెప్పేసి టీ పాయింట్ ఓపెన్ చేసి అది రన్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆ అశ్విని అనే మహిళ మృతురాలు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నదన్న అనుమానంతో అతను ఈ మహిళను దారుణంగా హత్య చేయడం జరిగింది.
మరో బ్రేకింగ్ అందుతుంది మనకి. కారులో ఒక కోటి ఇరవై లక్షల రూపాయల నగదు తరలిస్తుండగా పోలీసులు వెంటాడి పట్టుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ సమీపంలో నలభై నాలుగో జాతీయ రహదారిపై ఈ ఘటన జరిగింది. సూరత్ నుంచి బెంగళూరుకు ఆ డబ్బు తరలిస్తున్నట్టు గుర్తించారు. పోలీసులు వెహికల్ ను ఆపిన వెంటనే డబ్బులు వదిలేసి అందులోని ఇద్దరు పారిపోయారు. ఆ కోటి ఇరవై లక్షలు హవాలా డబ్బా బ్లాక్ మనీనా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
బెంగళూరు వైపు వెళ్తున్న ఒక ఇద్దరిని అడ్డగించి వాళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్తున్నారని వేరే వాళ్ళు వచ్చి అక్కడ డ్యూటీలో ఉన్న ఒక ఇన్స్పెక్టర్ గారికి, బోయ శేఖర్ వరుణ్ ఇన్స్పెక్టర్ గారు డ్యూటీలో ఉన్నారు. ఆ డ్యూటీలో ఉన్న సిఐ గారికి చెప్పడము, సిఐ గారు వెంటనే వారు చెప్పిన ప్రాంతానికి వెళ్ళడం, అక్కడ ఏమీ కనిపించకపోవడంతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది కియా పోలీస్ స్టేషన్ పరిధిలో. దాని తర్వాత ఈ కేసును దర్యాప్తులో భాగంగా ఒక కారుని ఒక ఇద్దరు వ్యక్తులు ఎవరినైతే తీసుకెళ్లారంటున్నారో ఆ ఇద్దరు వ్యక్తుల్ని గుర్తించడం జరిగింది. వారు వచ్చిన తర్వాత వాళ్ళు విచారిస్తే వాళ్ళు సూరత్ నుంచి అనంతపురం బెంగళూరుకి హైవే మీద వాళ్ళ కారులో వెళ్తున్నారు. వాళ్ళని వేరే వ్యక్తులు అడ్డగించి.